డాక్టర్స్ డే సందర్భంగా అందరికీ జూలై 1 ఈరోజు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్స్ అందరూ నిస్వార్థంతో పనిచేసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాసేవ కోసం అంకితమై ఉండాలి. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి నిస్వార్థంతో పనిచేసి ప్రజలకు సేవలు అందించినందుకు మీ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. డాక్టర్స్ డే స్పెషల్లో అందరూ ఎవరికొకరికి ఉచిత సేవను అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో కూడా పాల్గొంటే చాలా మంచిది. ఈరోజు వైద్యులకు శుభదినం.